చేస్తున్నటువంటి ఈ యొక్క దీక్ష నేటికి ఐదవ చేరుకుందో దానికి మా బహుజన సమాజ్ పార్టీ నుండి పూర్తి మద్దతు తెలియజేస్తాము అదే రకంగా ఏదైతే మనం ఒకసారి పరిస్థితులు మనం చూసినట్టయితే ప్రతి నాయకుడు ప్రతి పార్టీలు కూడా ఎన్నికలు రాగానే ఇబ్బడి ముబ్బడిగా హామీలు ఇవ్వడము ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే సోయిలోకపోవడము చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే ఈ యొక్క విద్యాశాఖని ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి విద్యాశాఖగానే మినిస్టర్ మున్సిపాలిటీకి అయినా మినిస్టరు హోంశాఖగానే అన్ని శాఖలు ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు ఏదైతే గత సంవత్సరము మీరు చేస్తున్నటువంటి దీక్షా శిబిరం దగ్గరికి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మిమ్మల్ని నేను సెక్రటరేట్ పిలిచి మీ డిమాండ్లు పరిష్కరిస్తానని చెప్పి సంవత్సరం దాటినా కూడా నేటికి ఆ విధమైన ఆలోచన చేయబోవడము చాలా దౌర్భాగ్యకరమైన చేయ ఎందుకంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వీళ్ళందరూ కూడా రోడ్లెక్కే పరిస్థితి మళ్ళీ అంటే గత ప్రభుత్వంలో ఏదైతే అనుభవించి రోడ్లెక్కి కష్టాలు పడ్డామో పది సంవత్సరాలు అవన్నీ పోవాలని చెప్పి మీకు అధికారం తీసుకొస్తే ఇప్పుడు మీరు చేస్తున్నది ఏందో కూడా ఒకసారి ఆలోచన చేయాల ఖచ్చితంగా అంటే కరెక్ట్ కూర్చొని సమస్యను పరిష్కరించాలనే చిత్తశుద్ధి ఉంటే పది నిమిషాలలో పరిష్కారం అయ్యే సమస్య ఇది పెద్ద పెద్ద సమస్యలు మనము అసలు అడగనే సమస్యలన్నీ సమస్య పరిష్కరించాలని సోయలేదా వాళ్ళు ఏం గత కొన్ని సంవత్సరాల నుండి మేము ఉద్యోగాలు చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ చేయమని చెప్పి అంటున్నారు అసలు కాంట్రాక్ట్ బేస్ అనేది తీసేసి రెగ్యులర్ వ్యవస్థ చేస్తానని చెప్పి గత ప్రభుత్వంలో ఏసావిధంగా హామీ ఇచ్చిండు రెండోసారి ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఏదైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉందో వాళ్ళందరూ కూడా దశల వారిగా సమస్యలన్నీ కూడా వంద రోజుల్లో పరిష్కరిస్తానని చెప్పి ఒక్క సంవత్సరం దాటినా కూడా ఇప్పటివరకు అసలు ఆ విధమైన ఆలోచనలు చేయట్లేదు రెండు లక్షలు పెట్టి మోసీ ప్రక్షాళన చేస్తూ ముఖ్యమంత్రికి వీళ్ళందరినీ రెగ్యులైజ్ చేస్తే ఎన్ని లక్షల కోట్లు అవుతాయి ఒక్కసారి ఆలోచన చేయాలి ఇంతమంది రోడ్లు పిల్లలతోటి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఒక ఆమె చెప్తున్నది కష్టాలు పడి చదువుకొని ఉద్యోగాలు సంపాదిస్తే ఇన్ని లక్షల మంది వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా దన్నా చేస్తున్నా కూడా నీకు ఏమాత్రం సోయలేదా ఇటువంటి ధర్నాల కోసము నువ్వు ఉద్యమం చేసి తోడే కదా నువ్వు ఇటువంటి సమస్యలు పరిష్కరించాలని ఆలోచన లేదా అసలు ఒక కమిటీ వేసి మీ దగ్గర నుండి కూడా చర్చలకు పిలిచి అసలు మీ ఏ విధమైన డిమాండ్లు ఉన్నాయి ప్రభుత్వం ఏం సహా ఏం చేయగలుగుతుంది ఏమి ఏం చేయలేదని చెప్పి అసలు చర్చించి ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయకపోవడం నిజంగా చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి మీరు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసము మేము కూడా మా రాష్ట్ర నాయకత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాము ఖచ్చితంగా ఈ యొక్క కర్ణాపం హైదరాబాద్ కేంద్రంగా చేసినా కూడా మా పార్టీ నుండి కూడా మీకు మద్దతు తెలియజేస్తాం భవిష్యత్తులో మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మేము అందగా ఉంటాం మద్దతు తెలుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం